రావట్లేదు అని మ్, మనం పెళ్లి చూపులు సినిమా కోసం అప్పుడు ఎలా పోరాడామో, కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాకి ఎలా పోరాడామో, బాపుకు పోరాడదామని డిసైడ్ చేసాం అనమాట. సో చూద్దాం. So twenty first release, but fourteenth నుంచే ప్రివ్యూ షోలు వేయాలని డిసైడ్ చేసేసాం. Fourteenth, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty seven days ఇక్కడ మరి ఎక్కడ అనేది ప్రివ్యూస్ ఉంటాయి. ప్రతిరోజు వచ్చి చూడండి సినిమా, మీ రివ్యూస్ ఇవ్వండి, ఆ, అందరికి పంచండి. అంటే ఈ మంచి సినిమాను పది మందికి తెలియచేయండి. And thanks a lot Vishwak Sen brother, great you came and supported the movie. And ఎంత బ్రిలియంట్గా చేశారు ఆర్టిస్టులు అసలు, బ్రహ్మాజీ గారు, amani గారు, సుధాకర్ రెడ్డి గారు and young artist, they did fantastic job. And R R Dhruvan music terrific and very native music ఇచ్చారు బ్రదర్. చాలా beautiful songs and Madhura Audio is very proud to release the music. Thank you so much.
Thank you Sridhar garu, thank you so much. Yeah, please.
మన విశ్వకి ఎలా హెల్ప్ చేశాడో, ఆ, మన రష్మిక తను యాక్చువల్ పాపం కాలు బాగాలేదు తనకి, ఒక ఒక మెసేజ్ పెట్టింది ఇలాగా టీజర్ రిలీజ్ చేయాలని, ఎప్పుడు అంది, టూ డేస్ తర్వాత అంది. లింక్స్ అవి పంపించని ఇమ్మీడియట్గా ఏమీ అడగకుండా, ఏ సినిమా ఏమి అడగకుండా సైలెంట్గా రిలీజ్ చేసి పెట్టింది. Thank you. ఎంత టాలెంటెడో అంత డౌన్ టు ఎర్త్ ఉంటుంది. మేమిద్దరం పుష్పలో చేసాం, hard working. Thank you, thank you so much, beautiful soul. మీ దేవుడు చల్లగా చూస్తాడు. God bless you. Thank you.
Thank you బ్రహ్మాజీ గారు. అండ్ నా ఒక మంచి సినిమాకి ఒక పుష్ అనేది చాలా చాలా అవసరం. సో డెఫినెట్గా మంచి సినిమా ఉంది, మీరు రావాలి, మీరు వచ్చి దాన్ని కొంచెం పుష్ చేయాలి అంటే ఆల్వేస్ ఉంటారు విశ్వక్ సేన్ గారు. So thank you so much for coming and gracing the event, Vishwak, once again.
Good evening అందరికీ. ఫస్ట్లీ ఇండిపెండెంట్ సినిమా అంటే నాది ఫస్ట్ సినిమా వెళ్ళిపోమాకే. చాలా అంటే ఇప్పుడు బ్రహ్మాజీ అన్న చెప్పినట్టే ఉంటుండే. నేను కైనెటిక్ నోవా వేసుకొని అమీర్పేట పోయి షూటింగ్ చేస్తుండే. మన సినిమా మొత్తం ఒక పదమూడు లక్షలు చేసామన్నట్టు. సో ఈరోజు ఆ సినిమా చూసి తరుణ్ ఈ నగరానికి ఏమైందో ఛాన్స్ ఇవ్వడం ఏదైనా like it was my milestone. And ఒక ఇండిపెండెంట్ సినిమా ఆ, గెలవడం ఎంత ఇంపార్టెంటో చాలా మంది ఆస్పైరింగ్ ఫిల్మ్ మేకర్స్కి నాకు తెలుసు. సో ఇలాంటి సినిమా గెలిచినప్పుడల్లా చాలా మంది ఫిల్మ్ మేకర్స్కి మళ్ళీ ధైర్యం వస్తుంది. ఎందుకంటే వచ్చిన ప్రతి సినిమా ఆ, ఆడడం జరగదు కదా. సో రెండు సినిమాలు ఆడకపోయేసరికి చాలా మంది ఒక డిసప్పాయింట్మెంట్లోకి వెళ్తారు. అలాగే మళ్ళీ ఇలాంటి సినిమా ఒకటి ఆడినప్పుడు మళ్ళీ వంద మందికి ధైర్యం వస్తుంది సినిమా చేసేది. అండ్ I feel every one చాలా అన్కండిషనల్గా స్టోరీని, దయాగారు రాసిన స్టోరీని నమ్మి లవ్ చేసి వచ్చి పనిచేసినట్టున్నారు. సో డెఫినెట్లీ నిజాయితీగా తీసిన సినిమా ఎప్పుడు ఓడిపోదు. And I can sense it, cinema నిజంగా చాలా బాగుండబోతుందని. టీజర్ చూడగానే కూడా I was very much thrilled అన్నట్టు. So all the best to the whole team. బ్రహ్మాజీ అన్న ఆ, అంటే ఎప్పటి నుంచి పరిచయం ఉన్నది కానీ ఎప్పుడో ఒక మాట అవి ఇవి మాట్లాడుతున్నా కానీ ఓ ఫోన్ చేసి ఒక సినిమా గురించి అనగానే నాకు అర్థమైంది ఎందుకు ఈ పట్టుకున్నారు అంటే డెఫినెట్లీ ఆ సినిమా మీద చాలా హోప్స్ ఉండి ఇది ప్రజల్లోకి వెళ్ళాలన్న దాని మీదనే పర్సనల్గా తీసుకుని దగ్గరుండి చూసుకున్నారు సినిమాని. సో పోస్టర్ మీద ఉన్న ప్రతి ఒక్కరు, టీజర్లో amani గారు, సుధాకర్ గారు, అందరూ amazing performance. So definitely film should do really really well. ఇట్లాంటి సినిమాలు గెలవడం చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి సినిమాకి జనాల సపోర్ట్ కానీ మీడియా సపోర్ట్ కూడా చాలా అవసరం. So all the best to the whole team of Bapu. Thank you.
Thank you Vishwa గారు, thank you so much. And once again team అందరి వైపు నుంచి thank you so much. So మీరు ఇలానే మంచి సినిమాలకి సపోర్ట్ ఎప్పుడు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.